KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం పెసలబండ గ్రామంలో ఎంపీపీ స్కూల్ నందు 79వ స్వతంత్ర దినోత్సవాలు ఘనంగా జరిగాయి. స్కూల్ హెచ్ఎం మాట్లాడుతూ ఊళ్ళో ప్రజలు వేరే స్కూల్లో పంపించకుండా గవర్నమెంట్ స్కూల్కే పంపించాలని మనవి. ప్రతి ఒక్కరూ యూనిఫారం ఇస్తున్నారని శారదా నికేతన్ స్కూల్కి పంపిస్తున్నారు. పెద్దలంతా సమావేశం అయ్యే మా స్కూల్కే పిల్లల్ని పంపించేలా చూడాలని మనవి. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయురాలు అలాగే పెసలబండ సర్పంచ్ నరసింహులు, టీచర్ బాబురావు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామ పెసలబండ యొక్క సర్పంచ్ గారికి మరియు ఊళ్ళో ఉన్న పెద్దలందరికీ మా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా మనకు ఇప్పటికీ 79 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. కానీ ఆ స్వాతంత్రం అనేది వస్తుంది పోతుంది, కానీ పిల్లలు మాత్రమే ఇక్కడ ఎదగడం లేదు. ఎందుకో ఏమో తెలియడం లే. కానీ ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులకు మేము చెప్పడం ఏమనగా, మీ పిల్లలను శ్రద్ధగా పంపాలి స్కూల్కు, అప్పుడైతే ఖచ్చితంగా చదువు వస్తుంది. కానీ ఒకరోజు వస్తున్నా ఒకరోజు రావడం లేదు. కానీ అది వదిలేసి మీరు ఖచ్చితంగా మీ పేరెంట్స్ కానీ ఉన్న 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 చైర్మన్స్ కానీ, మరి మాకు ఎస్ఎంజీ చైర్మన్ వాళ్ళైనా ఎప్పుడు ఎవరు రాకపోయినా కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ అవుతుంది. ఈ మధ్య ఏమో గవర్నమెంట్ ఒకటి ప్రవేశపెట్టింది, కేవలం 3 రోజులు స్కూల్లో రాకపోతే వాళ్ళ సెల్లులకు మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు ఖచ్చితంగా వచ్చి పేరెంట్స్ వచ్చేసి హెడ్ మాస్టర్ గారికి సంజాయిషీ చేయాలి, మరి గవర్నమెంట్ కూడా సంజాయిషీ చేయాల్సి వస్తుంది. ఇన్ని పథకాలు పెట్టినా కూడా ఇప్పుడు అమ్మఒడి వస్తుంది, మరి ఉచితంగా పుస్తకాలు, బట్టలు, టైలు, బూట్లు అన్ని ఇస్తున్నా కూడా, ఎందుకంటే ఇక్కడ పిల్లలు తల్లిదండ్రులు పంపడం లేదు. ఎందుకు? ఒకటే కారణము అంటే పల్లెలలో ఉన్నది ఏమి, మనము చేసుకుంటే మనం తినడానికి అవకాశం ఉంది. కానీ పిల్లలు చదువు వస్తే, ఒక్కసారి చదువు వచ్చిందనుకో వాళ్ళ జీవితాలే మారిపోతాయి. ఒకసారి ఉద్యోగం తెచ్చుకున్నానుకో వాళ్ళ జీవితం, వాళ్ళ తల్లిదండ్రుల జీవితాలు కానీ పిల్లలు వాళ్ళ జీవితాలన్నీ మారిపోవడానికి అవకాశం ఉంది. ఇది గమనించి మీ పిల్లలను ఖచ్చితంగా స్కూల్కి పంపవలసిందిగా కోరడమైనది. జై హింద్. నా పేరు Baburao, senior teacher in Pesalabanda.
పంపించే వాళ్ళు ఉంటే అందరూ మీటింగ్ చేసి, మీరు కూడా ఒకసారి మీటింగ్ చేసి అందరు పిల్లలు పిలిపించుకొని, పెద్దల్ని అందరిని పిలుచుకొని ఒకసారి మా స్కూల్కే, గవర్నమెంట్ స్కూల్కి అందరిని పంపాలని మీ పిల్లలతోనా లేకుంటే మైక్లో ఏదైనా చెప్పించేసి ఒకసారి ప్రోగ్రామ్ చేయండి మేడం ఒకసారి. ఈ సర్పంచ్ నరసింహగౌడ్, ఈ సర్పంచ్. 79వ దినోత్సవ శుభాకాంక్షలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పెసలబండ గ్రామం సర్పంచ్. పిల్లలకు ఆశీస్సులు.
పెద్దలందరికీ నమస్కారాలు. 79వ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ నమస్కారాలు. ఊర్లో పెద్దలందరూ వేరే ప్రైవేట్ స్కూళ్ళకు పంపించకుండా మా గవర్నమెంట్ స్కూళ్ళకే పంపించాలని మనవి. ప్రతి ఒక్కరి పిల్లల్ని ఏమంటే స్కూల్లో యూనిఫామ్ ఇస్తున్నాము, అందరు శారదానికేతన్ స్కూల్ పంపిస్తున్నారు. కొంచెం మీరు పెద్దలంతా ఒకరోజు సమావేశం అయ్యి అందరు మా బడికే వచ్చేటట్లు చూడండి. నెక్స్ట్ డిఎస్సి అప్పుడు ఒక ముగ్గురు టీచర్లు వస్తారు. మేము కూడా టయానికి వచ్చి పిల్లలందరినీ బాగా శ్రద్ధతో చూసుకుంటాము. ఇంతటితో ఈ సమావేశం ముగిస్తుంది.